omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏంటో వినబోయే ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. మన బాబాగారి దయ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అదృష్టం నీకోసం కాచుకుని కూర్చుంది. ఈ గురువారం వాక్కు వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజు నీకోసం నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టాన్ని తీసుకువచ్చాను. దాన్ని స్వయంగా నేనే తెచ్చానమ్మా. నేను నీ దగ్గరకు రాబోతున్నాను అని తెలిపే సంకేతాలు నీకు ఇదివరకే పంపాను. వాటిని గుర్తించావా? నిజమే తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నిన్ను తప్పక చేరుకుంటాను. అది ఎలాగైనా సరే నీ దగ్గరకు వస్తాను. లేదంటే ఈ రాత్రి అయినా నీ కలలో నీకు తప్పక దర్శనమిస్తాను. నా దర్శనంతో పాటు నువ్వు ఎదురు చూసే మంచి వార్త తీసుకుని వస్తానమ్మా. నువ్వు ఈరోజు నా కోసం వచ్చినా రాకపోయినా కానీ నేను నీ దగ్గరకు తప్పక వస్తాను. గురువారం రోజు కొద్దిగా నీ చుట్టుపక్కల గమనిస్తూ ఉండు. ఎంతలే అని అశ్రద్ధ చేయకు బిడ్డా. నిర్లక్ష్యం చేస్తే నీకే నష్టం. ఈ నా మాటలు నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేను మిమ్మల్ని మనసారా ప్రార్థిస్తూ ఇష్టపడుతున్నాను కదా, అలానే మీరు కూడా నన్ను మీ బిడ్డగా స్వీకరించి ఇష్టపడు తండ్రి, నా కోరికలన్నీ నెరవేర్చు అని నన్ను అడుగుతున్నావు కదా. నేను నీ మాటలు వింటున్నానా లేదా అనే ఆలోచనలో ఉన్నావు. దిగులు పడకు బిడ్డా, నీ ప్రతి సమస్య కోరిక నేను తీరుస్తానమ్మా. నువ్వు కొన్ని కొన్నిసార్లు తప్పులు చేస్తున్నావు. తరువాత మళ్ళీ వాటిని తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నావు కదా. ఆ బాధలో నువ్వు నా దగ్గరకు వచ్చి, తండ్రి నన్ను క్షమించండి అని ఏడుస్తున్నావు. ఆ క్షణం నేను నిన్ను క్షమించానా లేదా అనే అనుమానంతో దిగులు పడుతున్నావు. అందుకే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నన్ను ఇష్టపడుతున్నారా లేదా అని అడుగుతున్నావు. నీ ప్రతి కోరికలు, సమస్యలు, ప్రార్థనలు అన్నీ నా దగ్గర పెడుతున్నావు. అవి నెరవేరుతాయా లేదా అనే సందేహంలో ఉన్నావు. నిజమే కదా బిడ్డా?
సరేమ్మా, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితం ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒక్కసారి గమనించు. ఒక అడవిలా ముళ్ళ చెట్లతో గందరగోళంగా ఉన్న దారిలో నువ్వు నా చెయ్యి పట్టుకుని నడిచావు. ఇక నా వల్ల కాదు అన్న పరిస్థితుల్లో నేను నీ వేలు పట్టుకుని నిన్ను నడిపించాను కదా. నేను చూపిన దారిలో నడిచే నా బిడ్డవి నువ్వు. ప్రతిదానికి కూడా బాబా బాబా అని నా చుట్టూ తిరుగుతున్నావు. నువ్వు నా బిడ్డవమ్మా. మామూలుగానే నేను కొంచెం భక్తి ప్రేమకే లొంగిపోతాను. అలాంటిది నువ్వు ప్రతి క్షణం బాబా బాబా అంటూ తట్టుకోలేని భక్తి ప్రేమ నాపై చూపుతున్నావు. నీకు నేనంటే ఎంత ఇష్టమో అలానే నాకు కూడా నువ్వంటే అంతే ఇష్టం. ఎన్నడూ నేను నీ చెయ్యి వదలనమ్మా. నీకు వచ్చే మంచి చెడు, తీపి, సమస్యలు, ఆనందాలు ఇవన్నీ నేను ఏర్పరిచినవే. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తించాలి. నేను నిన్ను గెలిపించాలనే నీ దగ్గరకు వస్తున్నాను. నా బాబా నాతోనే ఉన్నారు, నా కోరికలు తీరుస్తారు అని నువ్వు చెప్పుకొని తిరిగే కాలం వచ్చేసింది బిడ్డా. నన్ను పూర్తిగా నమ్ము. నీ ప్రతి ప్రశ్నకు నా సమాధి నుండి నీకు సమాధానమిస్తాను. ఈ గురువారం రోజు నీకు ఒక ఆశ్చర్యాన్ని కలగజేస్తానమ్మా. ఎలాగైనా సరే నిన్ను నేను తప్పక చేరుకుంటాను. నువ్వు ఇష్టపడే వార్త నీకు అందిస్తాను కదా. కొంచెం నీ చుట్టుపక్కల గమనిస్తూ ఉంటే నీకే అర్థమవుతుంది. ధన్యవాదములు చెప్పడానికి ఆనందంతో పరిగెత్తుకుంటూ నువ్వే నా దగ్గరకు వస్తావు. నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఈ గురువారం వాక్కు నీకైనది బిడ్డా, కేవలం నీకోసం మాత్రమే ఈరోజు నీ ముందుకు వచ్చింది. నమ్మకంతో ఆనందంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి రాక కోసం ఎదురు చూస్తూ ఉండు. అంతా శుభమే జరుగుతుంది. నీ తండ్రి చెప్పినట్టే జరుగుతుంది బిడ్డా, నమ్మకమే గెలిపిస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.